Jagan survey ఆ 50 నియోజకవర్గాల్లో వైసీపీ గెలుపు డౌటేనంటూ నివేదిక. jagan ఇప్పటికే వచ్చే ఎన్నికల్లో నేనే సీఎం అంటూ పదే పదే చెప్పుకుంటున్నారు. చాలా కాన్ఫిడెంట్ గా కూడా ఉన్నారు. త్వరలో మనమే అధికారంలోకి వచ్చేదని కూడా ప్రజల్లో గట్టిగా తీసుకెళ్తున్నారు. jagan లో ఆ ధైర్యం చూసి ఇప్పటికే చాలా మంది అవునని అంటున్నారు. అయితే jagan ఇంత కాన్ఫిడెంట్ గా ఉండడానికి కారణం ఏమిటని ఆరా తీస్తే వాళ్లకు లేకపోలేదు. ఇప్పటికే పార్టీని జనం నరాల్లో నింపేందుకు అలుపెరగకుండా జిల్లా జిల్లాకు యాత్రలు చేపట్టారు. జనం కూడా అదే ఊపులో jagan కి సపోర్ట్ చేశారు. అయితే jagan మరోసారి ఒకసారి క్లారిఫై చేసుకుందామని రిపోర్ట్ తెప్పించుకున్నారట. అయితే ఆ రిపోర్ట్ లో కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు బయటకు వచ్చాయట. అయితే వాస్తవంగా ఏపీలో 175 నియోజకవర్గాల్లో గ్రౌండ్ ప్లానింగ్ చూస్తే మాత్రం వైసీపీ కొన్ని స్థానాల్లో తప్ప అన్ని స్థానాల్లో బలంగా లేదు. ప్రజల్లో మంచి పేరు ఉన్నా వారి ముందు నడిచే నాయకులు లేడు. ప్రస్తుతానికి ఉన్న 175 అసెంబ్లీ సీట్లో కనీసం 50 నుంచి 70 సీట్ల పార్టీకి సరైన నాయకత్వం లేదు. గత ఎన్నికల్లో పార్టీ తరపున అభ్యర్థులుగా పోటీ చేసి ఓడిపోయిన వారు అప్పటి నుంచి క్రియాశీలకంగా లేకపోవడం ఒకటైతే, గెలిచిన వాళ్ళు పార్టీని వీడి tdp పార్టీలోకి పోవడం మరో కారణం. ఇలాంటి సందర్భంలో jagan జనాల్లోకి పార్టీని తీసుకోవడం సక్సెస్ అయింది. కానీ వారందరికీ నాయకులను ఏర్పాటు చేయాలని చూస్తున్నారట. నియోజకవర్గాల మాదిరిగా బలమైన నాయకుడిని తీసుకుని ఆ బాధ్యత అతను అప్పగించి పార్టీని బలోపేతం చేయాలని చూస్తున్నారట. మరో నెల రోజుల్లో ఈ పని ఓ కొలిక్కి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. jagan ఈ విషయంలో సీరియస్ గా ఉన్నట్టు సమాచారం.
For more videos, please subscribe our channel.